Shalom, good morning. Codex మొన్న ఒక వీడియో చేశాను నేను, the Bible archaeological subject మీద. CODEX అంటే ఏంటి, దాని విషయాలన్నీ కూడా పూర్తిగా మీకు తెలియజేశాను. అయితే చిన్న ఇన్ఫర్మేషన్ దాని గురించి ఇస్తానని మీకు చెప్పాను. CODEX Phonetic System గురించి ఈరోజు మాట్లాడాలని మీ ముందుకి రావటం అనేది జరిగింది. ఈ లాంగ్వేజ్ చూడండి, లాంగ్వేజ్ ఫోనెటిక్ సిస్టమ్ అనమాట. Phonetic System దాని గురించి ఈరోజు మీతో ముచ్చటించడానికి ఈరోజు మీ ముందుకి రావటం జరిగింది. ఫోనెటిక్ అంటే relating to the sound of human speech. పలుకుబడిలో మనం పలికేటప్పుడు వచ్చే శబ్దాలు ఉన్నాయి కదా, ధ్వనులు, దానికి సంబంధించిన లాంగ్వేజ్ అనమాట అది. దాని గురించి కొన్ని విషయాలు. The Pitman అనే ఒక ఇంగ్లీష్ సైంటిస్ట్, ఆయన పిట్మెన్ షార్ట్ హ్యాండ్ అంటారు. ఈయన షార్ట్ హ్యాండ్కి పితామహుడు. షార్ట్ హ్యాండ్ కనిపెట్టింది ఈయన. ఈయన 1837వ సంవత్సరం, 37వ సంవత్సరంలో అంటే ఆంగ్లేయుడైన సర్ ఐజక్ పిట్మ్యాన్ అభివృద్ధి చేసిన వ్యవస్థ Phonetic System అంటే అభివృద్ధి చేసిన వ్యవస్థ. ఇది ఒక Phonetic System అంటే ఇక్కడ ఏముంటాయి? చిహ్నాలు, గుర్తులు, అక్షరాలను మళ్ళీ ప్రదర్శించవు, చెప్పినాన్ని చెప్పదది. కానీ శబ్దాలు, పదాలు చాలా వరకు ఉంటాయి, చాలా స్పీచ్ అంతా ఉంటుంది అనమాట. అందుకే వారు మాట్లాడిన విధంగానే ఒక గవర్నర్ లేక రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆయన మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాడో అలాగే షార్ట్ హ్యాండ్లో అంటే గుర్తుల్లో దాన్ని రాస్తారు, రాయబడతాయి అన్నమాట. దీన్ని Phonetic System అని పిలుస్తారు. ఇది దీనికి పితామహుడు పిట్మ్యాన్, సర్ ఐజక్ పిట్మ్యాన్. అందుకనే ముందు ఈ మైథాలజీ కానీ థియాలజీ కానీ ఇవన్నీ మనం చదివేటప్పుడు ఇవి ఉంటాయి, Phonetic System ఉంటుంది ఇక్కడ, CODEX. వాటిని మనం అర్థం చేసుకోవాలి. ఎడపెడ మనం చదివేయటం కాదు, పిచ్చి కుక్కల్లాగా మురిగేయటం కాదు, కానీ చక్కగా దీన్ని అర్థం చేసుకుంటూ సబ్జెక్ట్ని మాట్లాడుతూ ఉండాలి. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఈ రామాయణాలు మహాభారతాలు ఇవి చదవటం మాత్రమే కాకుండా ఈ సైంటిఫిక్ సిస్టమ్ కూడా తెలిసి ఉండాలి మనకి. సైంటిఫికల్గా అసలు ఇవి ఏంటివి, ఈ గుర్తులు ఏంటి చూడండి. గుర్తులు చూపిస్తాను మీకు. గుర్తులు సింబల్స్. ఈ సింబాలిక్ అనేది అసలు హీబ్రూ కనిపెట్టినప్పుడు అది అక్కడియన్ కానీ కోప్టిక్ కానీ, అంటే అక్కడియన్ అంటే బాబిలోనియన్ లాంగ్వేజ్ అనమాట. తర్వాత ఈ కోప్టిక్ అంటే ఈ ఈజిప్ట్ లాంగ్వేజ్, ఈజిప్టియన్ లాంగ్వేజ్ కానీ, లేకపోతే ఈ హీబ్రూ కానీ కనిపెట్టినప్పుడు గుర్తులే ఉన్నాయి. కుక్క, పిల్లి, ఎద్దు, సింహం, పక్షి, పాము ఇలా ఉన్నాయి. ఇలా ఉండి దాన్ని చెప్తూ ఉండేవాడు అనమాట. అదే లిపిలోకి అది మార్చబడింది. లిపి అనేసరికి నాకు ఇంకొక విషయం గుర్తుకొచ్చింది. ఆ తెలుగు లిపి ఎప్పుడు కనిపెట్టబడింది? నారాయణ భట్ట అనేవాడు దాని ఫౌండర్ తెలుగు స్క్రిప్చర్కి. ఆ తెలుగు స్క్రిప్చర్ ఎప్పుడు కనిపెట్టబడింది, అది ఏ భాషలో నుంచి వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆ విషయాలన్నీ కూడా రేపు చెప్తాను నేను. చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాంగ్వేజ్ని డెవలప్ చేసుకోండి, మీ నాలెడ్జ్ని డెవలప్ చేసుకోండి. ఒక పాస్టరే కానివ్వండి, ఒక గుళ్ళ పూజారే కానివ్వండి, ఏదో మంత్రాలు చదివేసి వెళ్ళిపోవటం కాదు, కానీ వాటి యొక్క అర్థాలు, కోడెక్స్ అవన్నీ కూడా తెలిసి ఉండాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.